Hello all, welcome back to Family Flavours F two. Today ఈ వీడియోలో నాన్ వెజ్ లవర్స్కి పండుగలాగా ఉండే చికెన్ తవా ఫ్రై చేసేసుకుందాం. దీనికోసం చికెన్ లివర్ని మంచిగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత లెమన్ అండ్ సాల్ట్ వాటర్లో కూడా బాగా కడుక్కోవాలి. దీనివల్ల ఎలాంటి నీచు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత ఈ లివర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల చికెన్ బాగా వేగుతుంది. తర్వాత మ్యారినేషన్ కోసం ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్లో కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon garam masala, one spoon కారం, ఇవన్నీ వేసి మీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి మంచిగా కలుపుకోండి. కొద్దిగా ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనం వేసిన మసాలాలు, కారం, ఉప్పు అన్నీ ముక్కలకు మంచిగా పడుతుంది. మీకు టైం ఉంటే దీన్ని అరగంట పక్కన పెట్టుకోండి. తర్వాత తవా ప్రిపరేషన్ అండి. దీనికోసం బాగా మందంగా ఉన్న తవాని తీసుకోండి. ఇది ఐరన్ తవా. మీ దగ్గర నాన్ స్టిక్ ఉన్నా మీరు యూస్ చేయొచ్చు. తవా బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా మ్యారినేషన్ చేసుకున్న లివర్ని దీని మీద మంచిగా సర్దుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మంచిగా సర్దుకోండి. నేను ముందు చెప్పిన విధంగా ఇది ఐరన్ తవా కాబట్టి నేను ఆయిల్ వేస్తే స్ప్రెడ్ అయిపోతుంది. సో నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను పీసెస్ని. ఇప్పుడు మధ్యలో ఆయిల్ వేస్తాను. వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. లివర్లో ఉన్న వాటర్ బయటకు వస్తుంది. ఈ టైంలో మనం ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి మంచిగా వేయించుకోవాలి. చికెన్ లివర్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత మనం క్రిస్పీనెస్ కోసం ఫ్లేమ్ని హైలోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, గ్రీన్ చిల్లీస్ వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. దీనివల్ల లివర్కి మంచి ఫ్లేవర్ వస్తుంది.
మీరు స్పైస్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఈ లివర్లో వాటర్ ఉన్నప్పుడే కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు ఈ స్టేజ్లో. దింపే ముందుగా స్మాల్గా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి మంచిగా కలుపుకోండి. వావ్, స్మెల్ చూస్తేనే మౌత్లో వాటర్ వచ్చేస్తుంది కదా. బైట్లో క్రిస్పీనెస్, ఇన్సైడ్ జ్యూసీగా perfect tawa fry ready. Non veg లవర్స్కి పండుగ వైపు తీసుకొచ్చేసాను కదా. మీరు ఈ వీడియోని ఇష్టపడితే like, share and subscribe. See you in the next spicy delight. Until then, happy cooking.